ఈరోజు రెసిపీ మిరియాల మురుకులు. పిండి వంటలు అంటేనే ముందుగా గుర్తుకు వచ్చేది మనకు మురుకులు. తెలుగువారికి మురుకులకి విడదీయరాని అనుబంధం ఉంటుంది. పండుగ ఏదైనా కావచ్చు, కానీ అందరిలో మురుకులు ఖచ్చితంగా చేయాల్సిందే. కేవలం పండుగల టైంలోనే కాకుండా ఎప్పుడు తినాలనిపించినా కానీ ఈజీగా వీటిని చేసుకోవచ్చు. ఎన్నో రకాల మురుకులు తిని ఉంటారు. ఒక్కసారి మిరియాల మురుకులు కూడా ట్రై చేయండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. దీనికోసం 1 కప్పు శనగపిండి, అరకప్పు బియ్యం పిండి, సాల్ట్ 1 టీ స్పూన్. ఇప్పుడు మిరియాలు జస్ట్ అలా క్రష్ చేసి 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మీకు ఇంకా కారం కావాలి అనుకుంటే కారం పొడి కూడా వేసుకోవచ్చు, కానీ మిరియాల ఫ్లేవర్తో చేసే ఈ మురుకులు చాలా రుచిగా ఉంటాయి. పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే మంచి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు కూడా వేసానండి. ఫస్ట్ ఇవన్నీ బాగా మిక్స్ కావాలండి. ఇంగువ, మిరియాల పౌడరు అనేది ఈ పిండిలో బాగా కలిసిపోవాలి. ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి కానీ లేదంటే వేడి ఆయిల్ కానీ వేయాలి. ఇవి వేయడం వలన మురుకులు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. పిండిని ఇలా నేను చూపించినట్టు అంత బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా చేత్తో రబ్ చేస్తూ కలుపుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వాటర్ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ చపాతి పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి, నేను చూపించినట్టు. ఇలా కలుపుకున్న పిండిని పైన తడి ఆరిపోకుండా ఒక ప్లేట్ కప్పి ఉంచాలి, లేదంటే ఒక తడి క్లాత్ అయినా సరే దీని మీద వేసి ఉంచాలన్నమాట. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకుని నేను ఇలాంటి ప్లేట్ పెడుతున్నానండి. మీకు ఇష్టమైతే స్టార్ షేప్ ఉన్న ఆ ప్లేట్ కూడా పెట్టుకోవచ్చండి. అదే కాకుండా సన్నకార పూస కంటే ఇంకొంచెం హోల్స్ పెద్దగా ఉంటాయి, అలాంటిది కూడా పెట్టుకోవచ్చండి. అట్లా కూడా బాగానే ఉంటాయి. ఇప్పుడు నేను దీన్ని ఇలా సెట్ చేసిన తర్వాత దీనిని ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేయడం వలన పిండి దీనికి అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం తయారు చేసిన ఈ పిండిని 2 పార్ట్స్గా చేసి ఒక పార్ట్ని ఇలా ప్రెషర్లో దూరే విధంగా ఇలా ఈ షేప్లో చేసేసుకుందామండి. ప్రెషర్లో పట్టేంత పిండిని తీసుకొని తిరిగి దాన్ని మళ్ళీ మూత వేసి తడి ఆరిపోకుండా చూసుకోవాలి. దీనిలో ఇలా పిండిని పెట్టిన తర్వాత ఆయిల్ వేడి అయిందండి. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇప్పుడు ఆయిల్లో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. మీరు ఒకటే షేప్లో వేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న మురుకులుగా ఇలా అయినా వేసుకోవచ్చు. ఎలా వేసుకున్నా కానీ దీని టేస్ట్లో మాత్రం మార్పు లేదండి. మీకు కావాల్సిన షేప్లో వేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడైన తర్వాత స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఒకవైపు కాలిన మురుకుల్ని రెండో వైపు ఇలా తిప్పి వేయించుకోవాలి.
పసుపు వేయడం వల్ల మంచి కలర్ ఉంది చూడండి. లైట్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించిన వాటిని వేరే ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని 8-8 డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఒక కప్పు శనగపిండితో దాదాపు హాఫ్ కేజీ మిరియాల మురుకులు రెడీ అవుతాయండి. మరి మీరు తప్పకుండా ట్రై చేస్తారు కదా. Thanks for watching.